అందరికీ నమస్కారం అండి. నేను భాను మేకల. ఈరోజు బాపట్ల జిల్లా రేపల్లి నుంచి ఈ కుటుంబం ఒక చిన్న సహాయం కోసం మన దగ్గరికి వచ్చారండి. గతంలోనే వీళ్ళు ఒక ఆర్థిక సహాయం కావాలి, నాకు సొంత ఇల్లు లేదు, ముగ్గురు పిల్లలు అని చెప్పి అడిగితే మనం చేయలేకపోయాము. అయితే ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ వీళ్ళకి హెల్ప్ చేయమని కొంత డబ్బులు పంపించారు. అన్న, ఏం పేరు నీ పేరు?
సుబ్బారావు అన్న. గుడి టాయి పని చేస్తా.
ఏం చేస్తారు మీరు? ఎంత వస్తుంది రోజు కూలి?
మామూలుగా ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తాయి.
ఎనిమిది వందలు తొమ్మిది వందలు వస్తాయి. ఏ ఎక్కడ మీది, ఏ ఊరు?
రేపల్లె, బాపట్ల జిల్లా రేపల్లె.
బాపట్ల జిల్లా. ముగ్గురు నీ పిల్లలేనా?
నా ముగ్గురు నా కూతుర్లే.
ఎంత వస్తాయి రోజుకి నీకు? అంటే రోజు కూలి
ఎనిమిది వందలు కానీ తొమ్మిది వందలు కానీ వస్తాయండి.
మరి సొంత ఇల్లు ఎందుకు కట్టుకోలేకపోయావు?
ఇన్నాళ్ళు మాకు లేదండి, కొద్దిగా ఇబ్బందుల వలన పిల్ల కొద్దిగా ఆరోగ్యం బాగాలేదు. మేము ఇక పని చేసిన డబ్బులు ఇంటి అద్దెకిను మా ఖర్చులకి దానికే సరిపోతున్నాయి.
అంటే ప్రభుత్వం కూడా ఎటువంటి ఇల్లులు ఇవ్వలేదా?
ఇవ్వలేదు సార్, మాకేం రాలే. అయితే కార్డు లేదు మాకు, రేషన్ కార్డు పెట్టుకుంటాకి. అది వచ్చే లోపల జగన్ గారి హయాంలో ఏమీ రాలే మాకు. ఇప్పుడు ప్రభుత్వంలో పెట్టుకున్నాం, అది ఇంకా ఈ ప్రపోజల్ అవ్వలే అవ్వలే.
ప్రపోజల్ అవ్వాలా? అసలు సొంత ఇల్లు ఇంతవరకు లేదు, ఒక సెంటు భూమి కూడా లేదు, ఏం లేదు.
లేదు, లేదు సార్, లేదు.
పిల్లలు ఏం చదువుతున్నారు?
పిల్ల పెద్ద పిల్ల ఐదు, రెండో పిల్లేమో రెండో తరగతి, ఈ పిల్లేమో అంగన్వాడీ స్కూలు.
ఏం పేరమ్మా నీ పేరు?
Avantika,
Avantika. ఏం చదువుతున్నావు? ఇట్రా ముందుకురా. ఏం చదువుతున్నావు?
fifth class,
Fifth class. ఏ స్కూలు?
Babuji school,
Babuji school. ఎక్కడ?
రేపల్లోని.
రేపల్లిలోనే. ఏమవ్వాలనుకుంటున్నావు పెద్ద అయిన తర్వాత? బాగా చదువుకుంటావా? ఏం ఏమవ్వాలనుకుంటున్నావు?
టీచర్.
టీచర్. ఎందుకని టీచర్ అవ్వాలనుకుంటున్నావు?
నాకు ఇష్టం.
నీకు ఇష్టమా? మరి బాగా చదువుకుంటావా? బాగా. మరి ఒకవేళ మీ నాన్న చదివించకపోతే ఏం చేస్తావు? చదువుకుంటావా అయినా? సరేనా. ఇప్పుడు అంటే మా తోచినంత మేము చేస్తాం, ఓకేనా?
సరే, ఓకేనా?
అది ఎంత అంత అని కాదు, కానీ మరలా ఇప్పుడు మీరు ఎట్లయితే గతంలో నన్ను ఎలా అయితే హెల్ప్ అడిగారో, ఆ హెల్ప్ అడిగినప్పుడు నేను గుర్తుపెట్టుకొని మీకు ఏదో ఒకటి చేయాలని నేను అనుకున్నా. మీరు ఎక్స్పెక్ట్ చేసినంత లేకపోతే ఇంకా భారీ భారీ లెవెల్లో కాకపోయినా మనకున్నటువంటి దాతలు, మంచి మనసున్నటువంటి వాళ్ళు ఏంటంటే మనం మీలాంటి వాళ్ళకి ఇంకా చాలామందికి మనం చేయాలి. సో ఒక కొంత అమౌంట్, ఎందుకంటే ఇంకా రెండు మూడు ఫ్యామిలీస్కి చేయాలి మనం.
సరే,
ఒక చిన్న అమౌంట్, కొంత అమౌంట్ మా వల్ల అయినంత. ఇది నాకు ఒక రెండు మూడు కుటుంబాలకి ఇవ్వమని నాకు తల్లి లాంటిదండి, క్రిస్టియన్ ఫ్యామిలీ, పేరు చెప్పొద్దన్నారు. సో ఆవిడ పంపించారు. నేను ఈ కుటుంబానికి ఒక ఏడు వేల రూపాయలు నేను ఈ కుటుంబానికి ఆర్థిక సహాయం చేస్తున్నాను. అన్న తీసుకుంటావు ఏడు వేల రూపాయలు?
ఓకేనా, ఇబ్బంది ఏం లేదు.
లేకపోతే ఏంటి తక్కువ ఇస్తున్నాను అనుకుంటా?
లేదు లేదు, అదేం లేదులే అన్న, దాని గురించి ఇబ్బంది ఏం లేదు.
దేవుడే సాయం చేసినంత మా ఓపిక అంతే.
నేను మరలా తప్పకుండా ఇంకా ఎవరైనా చూస్తే మీ పిల్లలు ఉన్నారు కాబట్టి మరలా నేను చేస్తాను నీకు, ఓకేనా?
ఓకేనా.
సో మిత్రులారా, ఈరోజు మన ద్వారా నాకు తల్లి లాంటిది ఆవిడ పంపించారు. ఒక క్రిస్టియన్ ఫ్యామిలీ, పేరైతే చెప్పొద్దు అన్నారు. ఈరోజు ఒక ఏడు వేల రూపాయలు ఈ కుటుంబానికి, సుబ్బారావు గారి కుటుంబానికి నేను ఇస్తున్నాను అన్న. ఒక ఫోటో కూడా ఫోటో కూడా ఒకసారి. ఏడు వేలు అన్న, ఏడు వేల రూపాయలు. మరలా నేను ఏదన్నా అవకాశం ఉంటే కూడా మళ్ళీ నీకు తప్పకుండా చేస్తా. ఏమన్నా చెప్పాలనుకుంటున్నావా?
మాకు చాలా సంతోషంగా ఉంది సార్. ఏదో మిమ్మల్ని నమ్ముకుని ఇక్కడ దాకా వచ్చినందుకు మీరు చేతనైనంత వరకు సాయం చేశారు. చాలా thanks sir. అంతకంటే నేను చెప్పేదేం లేదు.
తప్పకుండా దాతలారా, ఈ కుటుంబానికి మరలా మనం ఇంకేదన్నా చేయాలి, ఏదో రైస్ బ్యాగ్స్ లేదంటే సరుకులు ఇట్లాంటి ఇంకేదన్నా చేస్తానన్నా, లేదంటే ఆ పిల్లలకి ఫీజు ఎవరన్నా చదివిస్తానన్నా మీరు నన్ను కాంటాక్ట్ అవ్వచ్చు. తప్పకుండా మనం ఇలాంటి పేద కుటుంబాలకి మనం అండగా ఉండాల్సినటువంటి బాధ్యత మనందరి మీద ఉంది కాబట్టి ఈ వీడియో చూసిన తర్వాత మీరు ఎవరైనా హెల్ప్ చేయాలనుకుంటే చేయొచ్చు. ఒక్క రూపాయి కూడా వృధా అవ్వదు, మిస్యూజ్ అవ్వదు. ఇప్పటి వరకు మనం దాదాపుగా ఎంతోమందికి మనం ఆర్థిక సహాయాలు చేసాం, దాదాపుగా వంద మందికి పైనే చేసి ఉంటాం. సో దాతలు కూడా మన మీద నమ్మకంతో ప్రతిసారి నేను అడిగిన ప్రతిసారి నమ్మకంతో డబ్బులు పంపిస్తున్నారు. ఇలాంటి కుటుంబాలకి నేను ఇంకా సర్వీస్ చేయగలుగుతున్నాను. అందరికీ ధన్యవాదాలు. Thank you అండి.